క్షమాపణతో కూడిన కేక. ఏంటి? తండ్రి ఫర్గివ్, క్షమాపణతో కూడిన మాట. రెండవది, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు, ఆదరణతో కూడిన మాట కేక. ఆదరణ, ఆదరణ, ఆ యొక్క అభయము, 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 అభయముతో కూడిన కేక. ఏం అభయము? నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉండువు అనేటువంటి అభయం ఇచ్చినాడు. తర్వాత మూడవది, అమ్మా ఇదిగో నీ కుమారుడు. పిల్లల శిష్యులందరూ కూడా లేరు అక్కడ, అందరూ లేరు, అందరూ పారిపోయినారు. మరి పేతురు కూడా కొంతవరకు వచ్చినాడు, కైఫా ఇంటి వరకు అక్కడ పట్టబడ్డాడు. తర్వాత ఏడ్చి పశ్చాత్తాపడి అతను బాధలో ఉన్నాడు. అయితే కడ వరకు ఆయనతో కూడా ఉన్న వ్యక్తి ఎవరంటే ఆయన రొమ్మును ఆనుకొని ఉన్నటువంటి శిష్యుడు అని ఆయనకు ఒక బిరుదు. ఆయన రొమ్మును ఆనుకొని ఉన్న ఆ శిష్యుడు అని ఆయన బిరుదు. అతని పేరు యోహాను. అతడు 5 గ్రంథములు రచించాడు కదా. కనుక ఆయన ఎన్నో మాట ఇది? మూడవ మాట అభయముతో ఇచ్చినటువంటి కేక. ఎవరికి అభయము? తన తల్లికి తల్లిదండ్రులను సన్మానించుకో అనేటువంటి మాట. మరి ధర్మశాస్త్రములో, మరి మోషే ఇచ్చిన ధర్మశాస్త్రంలో నాలుగవ మాట, తల్లిని తండ్రిని సన్మానించుకో, నీవు దీర్ఘాయుష్మంతుడుగా ఉండాలంటే అనేటువంటి మాట నాలుగవ మాట ఇక్కడ ఆయన నెరవేర్చి చూపిస్తున్నాడు. ఇక్కడ అందరికీ సర్వలోకానికి ఆయన నెరవేర్చి చూపిస్తున్నాడు. ఎలాగో మీరు కూడా తల్లిదండ్రులను సన్మానించండి అని. ఒక వ్యక్తి ఏం చేసినాడంటే ఆ తండ్రిని, ఆ తల్లిలో సతాయించలేక మరి భార్య కూడా తట్టుకోలేక చిన్న బండి చేయించి ఆ బండిలో ఆమె కూర్చోబెట్టుకొని తీసుకొని ఎక్కడైనా కొండని తీసుకుపోయాడు. ఆమెకు అర్థమైపోయింది అప్పుడే ఈ విషయ సిచ్యువేషన్. అయిపోతే ఆయన ఏం చెప్తున్నాడు, ఆమె ఏం చెప్పిందంటే, ఆయన నన్ను మాత్రమే ఈ లోయలో తోసేసి ఈ బండి తీసుకొని జాగ్రత్తగా ఎత్తుపెట్టుకురా ఉందట. ఎందుకు మమ్మీ అంటే రేపు నీకు కూడా పనికి వస్తాను నేను. ఏంటి, నీవు కూడా రేపు వృద్ధుడు అయిన తర్వాత నీకు కూడా ఈ యొక్క బండి పనికి వస్తానని చెప్పాను. కనుక తల్లిదండ్రులను సన్మానింపు. నాలుగో మాట, మధ్యాహ్నం మొదలుకొని 3 గంటల వరకు దేశం అంతా కూడా చీకటి కమ్మింది. మధ్యాహ్నం మొదలుకొని 3 గంటల వరకు దేశమంతా చీకటి కమ్మింది. ఆ చీకటిలో ఆయన పలుకుతున్నటువంటి మాట, నా దేవా, నా దేవా, నన్ను ఎందుకు చేయి విడిచితివి అని ఆయన పలుకుతున్నాడు. నా దేవా అంటే నన్నెందుకు చేయి విడిచితివి అని ఆవేదనతో కూడిన కేక, తండ్రితో ఆవేదనతో కూడినటువంటి కేక అక్కడ ఆయన వేస్తున్నట్టు. ఐదో మాట, నేను దప్పికొనుచున్నాను. ఆయన దప్పిక ఏంటంట? ఆయన సమరయ మార్గంలో వెలుచు వెలుచు బావి దగ్గర కూర్చున్నాడు. ఆ బావి దగ్గర కూర్చోగానే సమరయ స్త్రీ వచ్చింది. శిష్యులందరూ కూడా ఆయన ఆకలి ఉన్నాడు, ఆహారం చేసింటే ఒక రోజు సరిపోతుంది కదా, అందరూ వినారు, ఇక్కడ అందరూ వినారు. ఆ తర్వాత సమరయ స్త్రీ వచ్చింది. ఆ అమ్మా నాకు దాహం ఇస్తావంటే స్థలం ఉంది, అయితే నేనిచ్చు నీరు తాగువాడు మరి ఎప్పటికీ తప్పికొన్నాడు. ఆయన మరి ఎప్పటికీ వారి కడుపులో నుండి ఊటగా ఉంటున్నది అని చెప్పినటువంటి మహా దైవజనుడు. అంత మాత్రమే కాదు, బండను చీల్చి సముద్రమంతా విస్తారమైన జలమును రప్పించినటువంటి దేవాది దేవుడు. ఆయన దప్పికేంటి? ఆయన దప్పికేంటి? పాపిష్టులైన మనలను మరి అందరినీ కూడా మారు మనసు పాప క్షమాపణలోకి తీసుకురావడమే ఆయన దప్పిక. ఆ సమరయ ఆ సమయంలో ఆమె దప్పిక తీర్చినటువంటి ఆ ప్రభు కనుక ప్రియమైనటువంటి వాళ్ళ ఆయన దప్పికతో వేసినటువంటి కేక. ఆరవది చదవ మాట. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి సమాప్తమైనదని చెప్పి, సమాప్తము ప్రియమైనటువంటి వాళ్ళ సమాప్తము అయినదని ఈ ప్రపంచంలో ఆ మహామహా పేరుగాంచిన ఏ మానవుడు కూడా నా జీవితము కానీ తర్వాత ఈ లోకము కానీ సమాప్తమైందని చెప్పిన వాడు లేదు. ఇంకా ఇదంతా ఎందుకు? మోషే మరి 6 లక్షల కాల్పుల వారి అందరినీ కూడా మరి ఆ ఐగుప్తు దేశంలో ఆ 10 ఆ తెగుళ్ళు 10 విధమైనటువంటి అద్భుతాలు కలిగించి దేవుని ద్వారా తన సొంతమైన దేవుని ద్వారా కలిగించి బయటికి తీసుకొచ్చినటువంటి మోషే కూడా సమాప్తమైనది నేను చేసే సేవ అని చెప్పడానికి. అయితే ఒక ఆయన మాత్రమే చెప్పినాడు. ఎప్పుడు చెప్పినారన్నమాట? ఎక్కడుందన్నమాట? యోహాను సువార్త 17:4.
17:4 చదవా. చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని. సంపూర్ణముగా నెరవేర్చినటువంటి దేవుడు ఆయన. ఈ లోకంలో ఎవరు కూడా సంపూర్ణముగా నెరవేర్చిన వాళ్ళు లేరు. భూమి మీద ఆయన ఏ పని అయితే అప్పగించినాడో, ఏ మాటలైతే ఆయనకు చెప్పినాడో, ఏమేమైతే చేయాలని ఆయన కోరినాడో అవన్నీ కూడా సక్రమముగా జరిగించి ఆయన సమాప్తి జరిగినది అని చెప్పినటువంటి మరి గొప్పవాడుగా మనము దేవుని మాట చూస్తుంటున్నాం. సమాప్తమైనదని చెప్పాలంటే మరి అందరికీ చేత కాదు. ఇది ముగింపుతో కూడినటువంటి కేక, ముగింపుతో కూడినటువంటి కేక. ఇక ఏడవది తండ్రి ఎక్కడ? లూకా సువార్త 23:46. అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అని చెప్పినటువంటి మాటను మనము జ్ఞాపకం చేసుకోవచ్చున్నాం. కనుక ప్రియ దేవుని బిడ్డలారా చూడండి.